హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను బూడిద గుమ్మడికాయని ఎప్పుడు కట్టానో, నేను పాటించిన పద్ధతులను, నియమాలను మీకు వివరిస్తాను. నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచానండి. ఫోర్ థర్టీకి లేచి హెడ్ బాత్ చేశాను. ఇంటి లోపల, ఇంటి బయట శుభ్రం చేసుకున్నాను. ఇంటి బయట ఈ విధంగా ముగ్గులు పెట్టుకున్నాను. బూడిద గుమ్మడికాయని ఎప్పుడు కట్టాలి, ఏ సమయంలో కట్టాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనేవి నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరిమైనా బూడిద గుమ్మడికాయని నరదిష్టి పోవడం కోసమే కట్టుకుంటాము. బూడిద గుమ్మడికాయ కట్టిన నరదిష్టి ఎక్కువగా ఉంది అంటే దానికి కారణం సరి అయిన రోజు సరి అయిన సమయంలో కట్టలేదు. బూడిద గుమ్మడికాయ శివశక్తుల స్వరూపం. బూడిద గుమ్మడికాయ పాజిటివ్ ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని రెండింటినీ తీసుకుంటుంది. బూడిద గుమ్మడికాయని శుభ కార్యక్రమాలు, అశుభ కార్యక్రమాలు రెండింటిలో వాడతారు. బూడిద గుమ్మడికాయని కడగకూడదండి. కడిగితే బూడిద గుమ్మడికాయ శక్తి పోతుంది. బూడిద గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయ శివశక్తి స్వరూపం కదండి, అందుకే నేను మూడు నామాలు పెట్టుకున్నాను. బూడిద గుమ్మడికాయని తొడిమ పట్టుకొని పైకి ఎత్తరాదు. తొడిమ పట్టుకొని పైకి ఎత్తినప్పుడు తొడిమ ఊడిపోయిందనుకోండి, ఇంకా అది కట్టుకోవడానికి పనికిరాదు. బూడిద గుమ్మడికాయని తలక్రిందులుగా పట్టుకోకూడదు. అట్లా పట్టుకుంటే దాని శక్తి పోతుంది. బూడిద గుమ్మడికాయని అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు కట్టుకుంటే చాలా మంచిది. వారాలలో అయితే బుధవారం కానీ శనివారం కానీ సూర్యోదయానికి ముందు కట్టుకుంటే మంచిది. బూడిద గుమ్మడికాయని సూర్యోదయానికి ముందు కట్టుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. సూర్యోదయం అయిన తర్వాత కట్టుకుంటే మధ్యమ ఫలితం ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత కడితే ఎటువంటి ఫలితము ఉండదు. ఈ విధంగా బూడిద గుమ్మడికాయకు పసుపుతో మూడు నామాలు గీసుకున్నాను. తరువాత బూడిద గుమ్మడికాయకి పై భాగాన అడుగు భాగాన కూడా పసుపు రాసుకున్నాను. బూడిద గుమ్మడికాయ చుట్టూట కుంకుమతో పన్నెండు బొట్లు పెట్టుకున్నాను. తరువాత బూడిద గుమ్మడికాయ మీద పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దండం పెట్టుకున్నానండి. తరువాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకొని ధూపం చూపించాను. గుమ్మడికాయలు అమ్మే చోట ఈ తాడు అమ్ముతారండి. ఈ గుమ్మడికాయని ఇప్పుడు ఈ తాడులో పెట్టుకున్నాను.
బూడిద గుమ్మడికాయ పక్కకు కదలకుండా చిన్న కొస ముక్క తీసుకొని ఆ కొసతో బూడిద గుమ్మడికాయ పైన ముడి వేసుకున్నాను. బూడిద గుమ్మడికాయని సూర్యోదయానికి ముందే గుమ్మానికి కట్టుకోవాలి కదండి. నేను ఇదంతా రెడీ చేసుకునేసరికి టైం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయ్యిందండి. సూర్యోదయం కాలేదండి. బూడిద గుమ్మడికాయని గుమ్మానికి తగిలించుకునే ముందు మనసులో సంకల్పం చెప్పుకోవాలండి. అస్మిన్ గృహే సర్వదోషాది నివృత్త్యర్థం సర్వకామ్య ఫలస్థిత్యర్థం నరదృష్టి దోషాది నివృత్త్యర్థం ఇదం శుభస్థలే కూష్మాండబంధనం కరిష్యే. గుమ్మడికాయని ఈ విధంగా మెయిన్ డోర్ పైన మేకుకి తగిలించుకున్నాను. బూడిద గుమ్మడికాయని మెయిన్ డోర్ పైన ఉన్న మేకుకు తగిలించుకొని వచ్చేసరికి టైం ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ అయిందండి. ఈ విధంగా నేను శనివారం రోజు సూర్యోదయానికి ముందే బూడిద గుమ్మడికాయని కట్టుకున్నాను. Thanks for watching my video friends.